సో ఇప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. వైద్యుడిపై చేయి చేసుకున్న మహిళ, మీరు ఇక్కడ చిత్రంలో చూడొచ్చు. పర్ల ఇక్కడ పర్లకేముడి పట్టణంలో జిల్లా ప్రధాన ఆసుపత్రిలో విధులు నిర్వహిస్తున్న వైద్యుడు రష్మీకాంత్ మిశ్రాపై ఓ మహిళ చేయి చేసుకున్న ఘటన చర్చనీయాంశమైంది. రోగులను పరీక్షిస్తున్న సమయంలో మహిళ అక్కడికి చేరుకొని ఏడాది కిందట తన కుమార్తె శవ పరీక్ష నివేదిక తప్పుగా ఇచ్చారని చెప్పుతో కొట్టినట్లు బాధిత వైద్యులైతే వాపోయారు. చరవాణి లాక్కొని నేలకేసి కొట్టిందని వాపోయారు. దీనిపై జిల్లా వైద్యాధికారి ఫిర్యాదు చేసినట్లు కూడా చెప్పారు. ఈ విషయంపై న్యూస్ టుడే జిల్లా అదనపు వైద్యాధికారి ప్రసాద్ కుమార్ పండాను సంప్రదించగా ఆయన జరిగిన ఘటన సమయంలో తాను అక్కడ లేనని, వైద్య బృందంతో సమావేశం ఏర్పాటు చేసి చర్చించి తదుపరి తదుపరి చర్యలు తీసుకుంటామని తెలిపారు. పోలీసులు చేరుకుని దర్యాప్తు ప్రారంభించారు. సదరు మహిళ గత ఏడాది మృతి చెందిన చెందిన నవోదయ విద్యార్థిని సౌదామిని తల్లి సుజ్జా సుజ్ఞాని గమాంగా గమాంగా తెలిపిందనమాట. అప్పట్లో తన కుమార్తెను హతమార్చారంటూ ఆమె నిరసనకు దిగింది. కానీ పోస్ట్ మార్టం చేసిన రష్మీకాంత్ మిశ్రా ఆత్మహత్య చేసుకున్నట్లుగా నివేదిక ఇచ్చాడు. దీంతో తప్పుగా నివేదిక ఇచ్చారన్న ఆగ్రహంతో డాక్టర్పై చేటు చేసుకుంది. ఈ ఘటనపై బాధిత వైద్యుడు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్లు ఎస్ఐ సందీప్ హెంబ్రమ్ తెలిపారన్నమాట. సో ఈ విధంగా ఇది మనకి చూసుకున్నట్లయితే ఈ విధంగా జరిగిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.